ఈ రోజే భగినీ హస్త భోజన పర్వదినం. మీరు మీ సోదరులను ఇంటికి పిలుస్తున్నారా? మన పురాణాల ప్రకారం యమధర్మరాజు సోదరి అయిన యమున ఆమె వివాహమై వెళ్ళాక తన సోదరుడిని తన ఇంటికి ఎన్నోసార్లు రమ్మని పిలిచింది. కానీ యమధర్మరాజు వెళ్ళలేకపోయాడు. చివరికి ఒకసారి ఈ కార్తీక మాస విధియ రోజున యమున ఇంటికి వెళ్ళాడు. సోదరుడు వచ్చాడని యమున సంతోషంగా పిండి వంటలతో భోజనం పెట్టింది. ఇద్దరూ చాలా సంతోషంగా గడుపుతారు. ఈ సంతోషంలో యమధర్మరాజును ఒక కోరిక కోరుతుంది యమున. ఏ సోదరుడు అయితే అక్క చెల్లెళ్ళ చేతితో అన్నం తింటే అకాల మరణం లేకుండా వదిలిపెట్టు అన్నయ్య అని కోరుకుంటుంది. దీనికి ఎంతో సంతోషించిన యమధర్మరాజు కార్తీక మాస శుక్లపక్ష విధియ నాడు ఏ అన్నయ్య అక్క చెల్లెళ్ళ ఇంటికి వెళ్లి అన్నం తింటాడో ఆ అన్నయ్యకి అపమృత్యు దోషం అనగా అకాల మరణం లేకుండా ఉంటుందని అనుగ్రహిస్తాడు. అలా ఈ రోజు తమ సోదరి చేత భోజనం చేయడం వలన అపమృత్యు భయం తొలగిపోతుందని ఓ నమ్మకం. సోదరి సోదరుల మధ్య ఆప్యాయతకు ఈ పర్వదినం ఆదర్శంగా నిలుస్తుంది. కాబట్టి ఈ రోజున ప్రతి సోదరుడు తమ సోదరి ఇంటికి వెళ్లి భోజనం చేయడం మర్చిపోకండి.